చేజర్ల మండలం నాగుల వెల్లటూరు రోడ్డు వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు సోమశిల దక్షిణ కాలువకు వెంటనే నీరు విడుదల చేయాలని పది రోజుల క్రితం ధర్నా నిర్వహించారు ఉన్నత స్థాయి అధికారులు వచ్చి నీరు విడుదల చేస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు నేటికి పది రోజులు కావస్తున్న నీరు విడుదల చేయకపోవడంతో రైతులు మళ్లీ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు రోడ్డుపై వంట వార్పు కార్యక్రమం నిర్వహించి నిరసన తెలిపారు వెంటనే నీరు విడుదల చేయకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని రైతులు హెచ్చరించారు ధర్నా కారణంగా రెండు కిలోమీటర్ల మేర వాహన రాకపోకలు నిలిచిపోయాయి చేచల్ల ఎస్ఐ ప్రభాకర్ అక్కడకు చేరుకుని రైతులను ధర్నా విరమించమని కోరిన వినకపోవడంతో అక్కడే ఉండి పరిస్థితిని అదుపు చేశారు రి వద్దంటే ఉరి వద్దంటే ఉంటే ఉరి వద్దంటే ఉరి వద్దంటే మాది దక్షిణ కాలువ పరిధిలో నాగులు వెళ్తూ నుంచి వేదన పర్చే దాకా ఐదారు గ్రామాల ఆయికట్టుంది అంతకుముందు ఐఏబీ సమావేశంలో ఇరవై తొమ్మిది టీఎంసీలు ఉంటే ఈ కాలువలకు ఇవ్వలేమని నిర్ణయించారు తర్వాత దేవుడి దేవాల తుఫాను రాబట్టి ఆ డ్యామ్కి పది టీఎంసీలు నీళ్లు పెరిగినాయి నీళ్లు పెరిగిన తర్వాత డ్యామ్ పరిధిలో ఉండే అన్ని కాలువలకు నీళ్లు విడుదల చేశారు మా దక్షిణ కాలువ తప్ప మేము అధికారుల చుట్టూ ప్రజాప్రతినిధి చుట్టూ తిరిగితే ప్రజాప్రతినిధి హామీ ఇచ్చిండు మీరు వెళ్ళి నారులు పోసుకుండి నీళ్లు ఇప్పించే బాధితు మాదని తర్వాత నాలుగు మాటలు తిరిగినా ఆయన అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని ఇప్పుడు పదిహేడు రోజుల నుంచి కారయాపం జరిగింది ఇది చూసి గత వారం ఇదే రోడ్డు మీద మేము ధర్నా కార్యక్రమం ఇస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు నాలుగు రోజుల ప్రాబ్లం సాల్వ్ చేస్తాం ధర్నా విరమించుకుంటే విరమించాము ఇప్పటికి వారం అయినా కానీ వాళ్ళు చర్యలు తీసుకోలేదు మాకు నీళ్ళు ఇవ్వలేదు కొని పైప్ ఐఏబీ సమస్య కేటాయించిన ఒక టిఎంసీ అని వేల వరకు వాళ్ళు వచ్చి కట్ అయిపోతే మేము పోయి అడ్డుకున్నాము వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తున్నాము ఎక్కడో డ్యాముకి పోత వేడి దూరంలో ఉండే పది కిలోమీటర్లు ఉండే మా దక్షిణ కాలువ నీళ్ళు ఇవ్వకుండా నూట యాభై కిలోమీటర్లు ఉండే కావల కాలువకు నీళ్లు విడుదల చేస్తున్నారు డ్యాం పరిధిలో అన్ని కాలువలు నీళ్ళు ఇచ్చి ఒక్క దక్షిణ కాలం మీద పక్షిపాతం చూపిస్తున్నారు మేము ప్రజాప్రతినిధుల్ని అధికారులని మొర నీళ్ళు ఇవ్వట్లేదు అందరం నాడు పోసుకొని ఇరవై రోజులు ఇంకా నాటు కూర్చుంది నీళ్ళు ఇవ్వట్లేదు నీళ్ళు ఇవ్వకుంటే మా ఆత్మహత్య చేయరే మాకు దక్షిణ కాలం ఎమ్మటే నీళ్ళు ఇచ్చి మా సమస్య పరిష్కరించిన దాకా మేము రోడ్డు మీద నిరసన తెలియజేస్తూనే ఉంటాం వీడి నుంచి కదిలే సమస్య లేదు మాకు నీళ్ళని ఇవ్వని పరిస్థితుల్లో ఈ పురుగు ముందా ఆత్మహత్య చేసుకుంటే సరే కాబట్టి జిల్లా కలెక్టర్ వారు స్పందించి మా దక్షిణ కాలువ ఎంబటి నీరు విడుదల చేయాలని కూర్చున్నాము లేని పక్షిలో మేము నిరసన కార్యక్రమం చేస్తానే ఉంటాం వీడి నుంచి కదిలే పని లేదు అవసరమైతే ఆత్మహత్యపడ్డానికి త్యాగమై రోడ్డు రోడ్డు ఎక్కాము ఫ్లడ్ ఫ్లో కెనాల్ కండలేరుకు ఇచ్చేదానికి అవకాశాలు లేవు కాబట్టి అవి శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ రావాలా పదిహేను టీఎంసీలు చెన్నైకి ఇస్తారు అది ఇటు క్లోజ్ అయిపోయింది ఇప్పుడు అట్ ప్రజెంటు ఇరవై తొమ్మిది ఇరవై ముప్పై టీఎంసీలు ఉన్నప్పుడు ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ముందు ముందు నిన్న అంతే కదా ఉన్నప్పుడు ఐఓబి మీటింగ్లో ఇటు ఇటు లేదండి ఈ ఫియటర్ కింద సౌత్ ఫియేటర్ కింద లేదు నార్త్ ఫియేటర్ కూడా లేదు డైరెక్ట్గా ఇస్తామని చెప్పారు సరే వరకు రైతులు బాగానే ఉన్నారు సంతోషపడ్డాం తరువాత మౌచింగ్ తుఫానుకు ఎనిమిది టీఎంసీ నీళ్లు వచ్చినాయండి అట్ ప్రజెంట్ థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ థర్టీ సెవెన్ ఇయర్లీ థర్టీ సెవెన్ టీఎంసీస్ ఉన్నాయి ఇక్కడ ముప్పై ఐదు ఎకరాలు సౌత్ ఫీటర్ కింద బాధలు ఉంది ముందు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని ఇస్తామని చెప్పారు తర్వాత మళ్ళీ ఏమైందో ఇదే పరిస్థితి నారు కూడా పోశారండి అందరూ ఇస్తారనే ఉద్దేశంతో వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీలు ఎన్నో ఇస్తామని చెప్పారు ఇప్పుడు తీరా దృష్టిలకి అసలు ఏమి లేదు చాలా క్లోజ్ చేశారు ఈ రైతులకి ముప్పై వేల ఎకరం ఈ ఆయకట్టు ఏం కావాలి ఏంది బాబు పరిస్థితి అన్నిటిపైన ఇంకా ముందాగా సావాల్సింది ఈ నాట్లు పోసి ఎండిపోతా ఉండే నీళ్ళు వదుతామని ఎంత ఆశతో చూస్తే ఒక డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలేదు ఏంది పరిస్థితి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటని అంటే దయచేసి ఇప్పటికైనా కానీ నీళ్లు వదలమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము